అందరికీ నమస్కారం ప్లీజ్ డూ సబ్స్క్రైబ్ ఏపీ పవర్ న్యూస్ ఉగ్రవాదుల దాడిలో మృతులకు నివాళులు అర్పిస్తూ జనసేన మానవహారం అనకపల్లి జిల్లా పాయక్రోపేట ఇస్రాయవరం మండలం అడ్రోడ్ లో కాశ్మీర్ ఉగ్రవాదుల దాడిలో మృతులకు నివాళులు అర్పిస్తూ జనసేన రాష్ట్ర కార్యదర్శి బోడపాటి శివదత్ ఆధ్వర్యంలో మానవహారం నిర్వహించి పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు జనసేన పార్టీ కార్యాలయాల వద్ద మూడు రోజులుగా సంతాప దీక్ష చేస్తున్న వీరంతా నేడు ఉగ్రవాదుల దుశ్చర్యలు ఖండిస్తూ నిరసన వ్యక్తం చేస్తూ మానవహారం నిర్వహించారు కుల మతాలకు అతీతంగా దేశం కోసం ఐక్యంగా ఉండాలని పిలుపునిచ్చారు అడ్రోడ్డు రాయవరం మండలం అడ్రోడ్లో ఈ యొక్క కార్యక్రమం చేయడం మరి జనసేన పార్టీ తరఫున మేము ఒకటే సందేశాన్ని ఇస్తున్నాం దేశం వరకు వస్తే భారతీయులంతా ఒకటే కులాలకి మతాలకి రాజకీయాలకు అతీతంగా దేశం కోసం పోరాడటానికి జనసేన ఎప్పుడు ముందుంటుంది ఇది పవన్ కళ్యాణ్ గారి సూచన పవన్ కళ్యాణ్ గారి యొక్క భావం ఖచ్చితంగా దేశంలో చొరబడి పాకిస్తానీలు మా భారతీయుల్ని మరి ఇలా దారుణంగా నువ్వు ఏ మతం అని అడిగి కాల్చి చంపారనంటే పాకిస్తానీలకి త్వరలో తగిన గుణపాఠం చెప్పడానికి మరి కేంద్ర పాలిత ప్రభుత్వం మరి బీజేపీ ఆధ్వర్యంలో ప్రధానమంత్రి నరే నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా దారుణాతి దారుణమైన శిక్షలు ఎవరైతే దాడికి పాల్పడ్డారో వాళ్ళందరికీ విధించడం జరుగుతుంది దేశం కోసం ఎవరైనా సరే హాస్యం చేసిన దేశాన్ని ఎగతాలు చేసి సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన తక్షణమే అరెస్ట్ చేయాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు డిమాండ్ చేయడం జరిగింది ఖచ్చితంగా దేశం పట్ల గౌరవంతో ఉండాలి దేశం అనేది మన బాధ్యత అని చెప్పి గుర్తు చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ బాధ్యతలో భాగం అని చెప్పి తెలియపరుస్తూ చాలా బాధతో ఈ మానోహారం చేస్తున్నాం ఖచ్చితంగా పాకిస్తాన్లు ఎవరైతే చొరబడి భారతదేశంలో ఈ దాడికి పాల్పడ్డారో శిక్ష భారతదేశంలో పడుతుంది ఆనాడు మళ్ళీ కూడా ఆనందాన్ని వ్యక్తపరుస్తాం పాకిరేపేట నియోజకవర్గం అటు రోడ్లో గత మూడు రోజుల కింద సంఘటన కాశ్మీర్ సంఘటన యావత్ ప్రజలనే కూడా కలిసి కలిసివేయడం జరిగింది ఒకసారి ఉలుకుబడి ఈ తీవ్రవాదులు అమాయకమైన టూరిస్టు టూరిస్టులపై మరి కాల్పు జరపడం వాళ్ళ వాళ్ళు తనానికి ఇది నాంది అని ఈ సందర్భంలో తెలియజేస్తున్నాం మరి తప్పనిసరిగా వాళ్ళని మన ప్రధానమంత్రి మోడీ గారు అతి త్వరలోనే వాళ్ళని అంతమందిస్తామని కూడా చెప్పడం జరిగింది దీనికి ప్రా భారత అందరూ కూడా మద్దతు తెలుపుతూ ఆంధ్రప్రదేశ్లో మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు మూడు రోజులు ఈ కార్యక్రమాల సంతాప దినాలు ప్రకటించడం వివిధ రూపాల్లో రోజు ఒక కార్యక్రమం చేయడం మరి మన నియోజకవర్గంలో బాడుపాటి శివదత్ గారి ఆధ్వర్యంలో అలాగే బాబురామేష్ సార్ మరి ఇంకా పెద్దలు ఆకేటి గోవిందరావు గారు ఇంకా ఎంపీటీసీలు అందరూ మాజీ సర్పంచ్లు స్థానిక నాయకులు అందరూ కూడా మరి ఈ కార్యక్రమం మూడు రోజులు దిగ్విజయం చేసి మరొకసారి దేశభక్తిని చాటుకోవడం జరిగింది మరి ఏదైతే పిలిపించి చేశారో పవన్ కళ్యాణ్ గారు దానికి మరి స్పందన ఏ విధంగా ఉంటుంది అన్నది అతి త్వరలోనే భారతదేశం ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది అలాగే ముఖ్యంగా పాక్ ఆక్రమిత కాశ్మీర్ని అతి త్వరలోనే స్వాధీనం చేసుకోవడం మన ఎన్నాళ్ళుగా భారత డిప్యూటీ సీఎం గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి పిలిపి మేరకు రాష్ట్రం మొత్తం మీద మూడు రోజుల పాటు సంతాప కార్యక్రమాలు చేయడం జరుగుతుంది అదేవిధంగా అడ్డోడ్డు ఎసరాయూర్ మండలం అడ్డోడు తిమ్మాపురం గ్రామంలో ఎసరా యో మండల జనసేన నాయకులు జన మరియు మన రాష్ట్ర కార్యదర్శి బోడపాటి శివదత్త గారి ఆధ్వర్యంలో ఈరోజు నిరసన కార్యక్రమం చేయడం జరిగింది ఈ కార్యక్రమంలోని జనసైనికులు జనసేన నాయకులందరూ పాల్గొని మానవహారంగా ఏర్పడి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది ప్లీజ్ సబ్స్క్రైబ్ అవర్ ఛానల్ ఏపీ పవన్